Viewers అందరికీ నమస్కారం. సో ఈ వీడియోలో ముఖ్యంగా మన మ్యాగజైన్స్ అండ్ న్యూస్ లెటర్స్ వీటి యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ఏ సంస్థ యొక్క ఉనికికైనా, వారి యొక్క గొప్పతనాన్ని చాటుకోవడానికైనా, వారి వారి యొక్క అచీవ్మెంట్స్ని ప్రదర్శించుకోవడానికైనా ఈ న్యూస్ లెటర్స్ లేదా మ్యాగజైన్స్ అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. సమాజంలో మనం ఒకడు ఉన్నాము, మనం వీటిని అచీవ్ చేసాము అని నలుగురికి చెప్పుకున్నప్పుడే కదా దాని మూలంగా మనకి సాటిస్ఫాక్షన్ అనేది కలిగేది. సో ముఖ్యంగా చెప్పాలి అంటే ప్రతి ఇంజనీరింగ్ బ్రాంచ్కి సంబంధించి వారి వారి యొక్క మ్యాగజైన్ అనేది సర్వసాధారణం అయిపోయింది కదా, ఎప్పటి నుంచో వస్తూనే ఉన్న ఆచారం కదా. సో అదేవిధంగా మరి మన డిపార్ట్మెంట్లో కూడా ELECTRAGE కదా. ఈ ELECTRAGE వచ్చేటప్పటికి ముఖ్యంగా మరి దానిలో మీ అభిరుచికి తగినట్లుగా మరి literary articles, technical articles, arts gallery, painting ఇలాంటివన్నీ కూడా అవకాశం ఉంటుంది. సో ఇదంతా కూడా ఒక మంచి అవకాశం. మీ అవకాశాన్ని ఒక అక్షర రూపంలోనూ లేదా ఒక కళాఖండంగానో చిత్రీకరించి మరి దానిలో పొందుపరిచినప్పుడు ఆ కలిగే అనుభూతి వేరు కదా. దాన్ని నలుగురికి చూపించుకున్నప్పుడు, మరి మీ ఊళ్ళో లేక మీ ఫ్రెండ్స్లో దాన్ని చూపించుకున్నప్పుడు మీకు వచ్చేటువంటి సాటిస్ఫాక్షన్, మీకు వచ్చేటువంటి దాని మూలంగా వచ్చేటువంటి గొప్పతనం అది ఎంతో తృప్తినిస్తుంది కదా. సో ముఖ్యంగా మన విద్యార్థులను చూసినట్లయితే మిగతా లిటరరీ మరి పెయింటింగ్స్ మరి సంబంధించి వీటికి సంబంధించి కొంతవరకు రాణించడం జరుగుతుంది. కానీ మరీ ముఖ్యంగా టెక్నికల్ ఈవెంట్స్, టెక్నికల్ సంబంధించినటువంటి మెసేజెస్ are ఇవి అసలు బహుశూన్యంగా ఉన్నాయి. అంటే మనం బీటెక్ చదువుతున్నట్లయితే బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీ కదా. సో మన ఫోకస్ అంతా కూడా టెక్నాలజీ మీద కదా ఉండాలి. మరి ఈ టెక్నాలజీ అనేది ప్రతి ఒక్కరికి కూడా, మరి బీటెక్ చదివేటువంటి ప్రతి అండర్ గ్రాడ్యుయేట్కి కూడా ఒక డ్రీమ్ ఉంటుంది కదా. ఎస్, నేను ఏదో ఒకటి ఇన్వెన్షన్ చేయాలి, ఈ ఫీల్డ్లో ఏదో ఒకటి సాధించాలి అని. మరి దానికి అక్షర రూపం పెట్టాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ సోలార్ రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ ఉన్నాయి. ఈ సోలార్ అనేది మనం జనరల్గా ఈ సోలార్ ప్లేట్స్నే చూస్తున్నాం. మరి వీటికన్నా వేరే రూపం ఉన్నాయి, వేరేమైనా ఉన్నాయా? ఈ సోలార్ జనరేషన్ అనేది మరి భూమి మీదే సాధ్యమా? స్పేస్లో సాధ్యం కాదా? మరి స్పేస్లో సాధ్యమైనట్లయితే దానికి సంబంధించిన అటువంటి రూపకల్పన ఎలా ఉండాలి? వీటన్నిటిని గురించి మీరు ఆసక్తిగా వెతుకులాట ప్రారంభించాలి కదా. అదే కాదు, మెషిన్స్ తీసుకోండి, పవర్ సిస్టమ్స్ తీసుకోండి. ఎందుకు ఇప్పుడు మనం ఎంజాయ్ చేస్తున్నటువంటి ఈ ఆధునికత మొత్తానికి మరి కష్టపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు కదా. వారి యొక్క ఆలోచనలని మీకు స్ఫూర్తిగా మీరు పొందినప్పుడు, వాటికి ఒక అక్షర రూపం ఇచ్చినప్పుడు అది మంచి టెక్నికల్ పరంగా ఒక ఎస్సే అవుతుంది కదా, టెక్నికల్ ఆర్టికల్ అవుతుంది కదా. అది ఒక చిన్న ఫిగర్, ఒక చిన్న డయాగ్రామ్ జోడించి ఒక 500-600 వర్డ్స్లో మీ సొంత మాటల్లో రాసినప్పుడు అది ఏదైనా మిస్టేక్స్ ఉంటే తెలిసిన వాళ్ళ చేత కరెక్షన్స్ చేయించుకొని అది మీ మీ మ్యాగజైన్లో కనుక ప్రచురితమైతే మీ పేరు వస్తుంది, మరి మీ క్లాస్ వస్తుంది కదా, మీ రిజిస్టర్ నంబర్. దానివల్ల మీకు ఆ మ్యాగజైన్ చూసిన వాళ్ళందరిలో గుర్తింపు ఒకటి వస్తుంది కదా. సో ఇది మనసులో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. That is internal motivation. దాంతోపాటుగా మరి ఉపాధ్యాయులమైనటువంటి మేము ఎక్స్టర్నల్ మోటివేషన్ ఎలాగో ఇస్తూనే ఉంటాం. సో వీటన్నిటినీ ఉపయోగించుకొని మీరు కేవలం చదువులో మాత్రమే కాకుండా ఏదో ఆ టైంకి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ నాలుగు చదివేసుకొని మరి ఎగ్జామ్ త్రూ అయిపోవడం కాకుండా మరి ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు వీటిని అందిపుచ్చుకోవాలి. మీలో ఉన్నటువంటి టాలెంట్స్ని, క్రియేటివిటీని సానబెట్టి బయటకు పొందుపరిచి మరి మీరు మీకు ఇష్టమైనటువంటి మీ డ్రీమ్స్ ఉంటాయి కదా, సో ఆయా రంగాల్లో ముందుకు వెళ్ళాలి అంటే వాటికి సరైన అక్షర రూపం ఇచ్చి ఆ అక్షర రూపాన్ని ఇదిగో మీ మ్యాగజైన్లో పెట్టినప్పుడు దానికి ఎంతో అందమైన అనుభూతిని మీరు పొందగలుగుతారు.
మరి ఎప్పుడైతే ఒక విషయాన్ని, మీ ఊహలో ఉన్నటువంటి విషయాన్ని లేదా మీరు సాధిద్దాం అనుకున్నటువంటి విషయాన్ని అక్షర రూపం ఇచ్చినప్పుడు దాని మీద మీకు మరింత ఆసక్తి కలిగి, ఆ ఆసక్తి మిమ్మల్ని ఎంతో చైతన్యవంతంలో చేసి మీకు ఒక మోటివేషన్ అనేది ఇస్తుంది. సో ఏదైనా సాధించాలి, సక్సెస్ రావాలి అంటే ఈ మోటివేషనే కదా ముఖ్యం. సో అసలు ఎడ్యుకేషన్ అంటేనే ఆల్రౌండ్ డెవలప్మెంట్ కదా. మరి దీనిలో చదువు ఉండాలి, చదువుతో పాటు మరి ఈ కార్యక్రమాలన్నీ, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, మరి దాంతోపాటుగా డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్, ఇదిగో మ్యాగజైన్లో పొందుపరచవలసిన విషయాలు, వీటన్నిటి నుంచి కూడా మేము మీ నుంచి ఎంతో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మీకు ఏమైనా సలహాలు సందేహాలు కావాలి అంటే చక్కగా మీకు నచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఇదిగో ఈ ఆర్టికల్ నేను రాద్దాం అనుకుంటున్నాను సార్, నాకు ఏదైనా సలహాలు ఇవ్వండి అంటే వాళ్ళు మీకు ఇది రిఫర్ చేయి, ఇది రిఫర్ చేయండి చెప్తారు. దాని ప్రకారం మీరు రిఫర్ చేసి దాన్ని ఒక సొంత మాటల్లో ఒక 500-600 వర్డ్స్లో కనుక పెట్టేసి చేయగలిగితే అది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్లస్ ఇది లైఫ్ టైం అదిగో ఉండిపోతుంది, ఒక మెమరబుల్ గుర్తుగా, మెమరబుల్ ఈవెంట్గా గుర్తుండిపోతుంది. సో ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుని మీ అందరి నుంచి కూడా మంచి మంచి ఆర్టికల్స్, మరీ ముఖ్యంగా టెక్నికల్ ఆర్టికల్స్ వస్తాయని ఈ వీడియోలో ఆశిస్తున్నాను.